ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది. ముఖ్యంగా మనతో ఎన్నికల ప్రచారంలో భాగంగా శరవేగంగా తీసుకుపోతున్న విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ysrcp అభ్యర్థి షేక్ ఆసిఫ్ మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, మీకు వస్తున్న ఆదరణ చూస్తుంటే మీ విజయం నల్లేరుపై నడక భావిస్తారా?
నమస్తే.
ఈ రోజు ఏం చెప్తారు సార్ మీకు వస్తున్న ఆదరణ గురించి?
నాకు వస్తున్న ఆదరణ చూసి తెలుగుదేశం కూటమికి భయం మొదలైంది. అలాగే ముందు ముఖ్యంగా సుజనా చౌదరికి భయం మొదలైంది. ఏంటి ఆసిఫ్ చేతిలో ఓడిపోతున్నానా నేనని చెప్పేసి. నేను ఒక కొండతో ఢీ కొడుతున్నాను. నాకైతే ఏం లేదు, నాకు జగనన్న ఫోటో ఉంది, జగనన్న సంక్షేమ పథకాలు ఉన్నాయి, అలాగే మా పార్టీ క్యాడర్ ఉంది, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ నా అడుగులు అడుగేసి నా విజయం కోసం అహోరాత్రులు కష్టపడుతున్నారు. వాళ్ళ దయతో వాళ్ళందరూ నాతో నడుస్తున్న మంచి సంక్షేమం పథకాలు చూసుకొని వాళ్ళందరూ నాతో మమేకమై నాకు ఇస్తున్న ధైర్యమే నాకు విజయం చేకూర్చుద్దని తెలియజేస్తున్నాను.
అంటే కూటమి అభ్యర్థిగా sujana chowdary గారు వస్తున్నారు. అక్కడ ప్రచారంలో కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అసలు కనీస స్పందన కూడా లేదు. కానీ మీరు మాత్రం ఒంటరిగా పోటీ చేస్తున్నారు. మీ వెంట మాత్రం చాలా చాలా వేలాది మంది అభిమానులు. ఏం చెప్తారు సార్?
ఇది జగనన్న వైఎస్ఆర్ కుటుంబం, ఇది జగనన్న మంచితనం, ఇది జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు, ఇది జగనన్న మాకు ఇస్తున్న ఆదరణ, ఇది దాన్ని మేమందరం కలిసి కట్టుగా జగనన్నకి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకున్నామని పట్టుదలతో మేము ముందుకు వెళ్తున్నాం. వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళ మీటింగ్లు కానీ వాళ్ళ ఊరేగింపులు కానీ చూస్తున్నారా లేదా మీరు? అందరు బయట నుంచి జనాలు తీసుకొచ్చేసి జెండాలు పట్టుకుని, ఓ జెండాలు అయితే ఎక్కువ కనపడుతున్నారు కానీ జనాలు ఎవరు కనపట్లా. చూడండి, ఇక్కడ మొత్తం మా క్యాడర్ ఉంది, మా పార్టీ క్యాడర్ మొత్తం ఉంది. ఏ ఒక్క పదవుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పదవుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, పెద్ద పదవుల్లో ఉన్నారు. మా పార్టీ కోసం మా మహిళలు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మహిళలు కూడా నడుం బిగించి అన్నా మీకు నేను గెలిపించుకుంటామని చెప్పి ముందుకు వస్తున్నారు.
రేపు మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారు. ఎలా ఉండబోతుంది అంటే విద్యార్థులకి, రైతులకి, అదేవిధంగా మొత్తం ఈ యొక్క ప్రజలందరికీ కూడా మంచి జరిగే అవకాశం ఉందా రేపు యొక్క మేనిఫెస్టో?
రేపు ఇచ్చే మేనిఫెస్టోలో జగనన్న ప్రజల సంక్షేమం కోసం ఉంటుంది, తప్పకుండా ప్రజల సంక్షేమం కోసం ఉంటుంది. ప్రజలు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలకు అనుగుణంగా ఉంటుంది ఆ మేనిఫెస్టో. చంద్రబాబు మేనిఫెస్టో లాగా అయితే ఉండదు. ఈ రోజు దాకా వాళ్ళు మేనిఫెస్టో ఏమి చెప్పలేకపోతున్నారు. వాళ్ళు మేము రిలీజ్ చేస్తున్నాం మేనిఫెస్టో, గతంలో కూడా మా మేనిఫెస్టో రిలీజ్ చేసాం, అలాగే ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం మేనిఫెస్టో. ప్రజలకి ఏదైతే చేస్తామో అదే చెప్తారు మా జగనన్న. తప్పకుండా ప్రజలకి ఏదైతే బాగుంటుందో, ఏదైతే ఎలాగైతే చేస్తే బాగుంటుందో అనే విధానంతోనే మేము ముందుకెళ్తాం మేనిఫెస్టోతో.
ఫైనల్గా చెప్పండి, sujana chowdary గారు ఆర్థిక పరంగా చాలా బలమైన వ్యక్తి. మీరు మాత్రం ప్రజల మనిషి, మీకంటూ ఆర్థిక పరంగా ఎక్కువ లేదు. మరి ఎలా ఢీకొనబోతున్నారు? ఎటువంటి వ్యూహాలతో ఈ 10 రోజులు మీరు వెళ్ళబోతున్నారు ప్రజల్లో?
నేను బ్యాంకులు దోయలా, నేను బ్యాంకులు దోచుకోవాలా, బలమైన వ్యక్తి అని మీరు చెప్పుకుంటున్నారు మాట్లాడితే. నేను సాదాసీదా వ్యక్తిని. జగనన్న నా ఒక కష్టాన్ని చూసి నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. తప్పకుండా జగనన్నకి సీటు గెలిపించి కానుకగా ఇస్తా. అంటే ఎక్కువ బ్యాంకులు దోచేసి ఎక్కువ కోట్లు దోచేస్తే ఆయన పెద్ద మనిషి అయిపోతాడు, బీజేపీలో వెళ్ళిపోతాడు, బీజేపీలో దాక్కొని ఆయన పెద్ద మనిషి అయిపోతాడు, బడాబాబు అయిపోతాడు. మాకు అవన్నీ అవసరంలా, ఆయన కోట్లు ఉంటే ఆయన దగ్గర ఉంటాయి. కానీ ఇక్కడ గతంలో కూడా చాలామంది బడాబాబులు వచ్చారు, అశ్విని దత్ అని చెప్పేసి, లేకపోతే మన కోనేరు రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పి, పీవీపీ గారు అని చెప్పి పెద్ద పెద్ద బడాబాబులు వచ్చారు. కానీ ఏ విషయం ఏముంది? ఏం లేదు. వాళ్ళ డబ్బు వాళ్ళ దగ్గర ఉండదు. బడాబాబులకి మనసు ఉండదు, ఖర్చు పెట్టే ఆలోచన ఉండదు. ఎంతసేపటికి బడాబాబులు ఎదటోళ్ళ మీద టోపీలు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. అర్థమైందా? బడాబాబులు బడాబాబులు అని మీరు చెప్పుకుంటున్నారు, కానీ మేమైతే చెప్పుకోవట్లా. మేమైతే సాదాసీదాగా వెళ్తున్నాం, ప్రజల్లోకి వెళ్తున్నాం, ఓటు అడుగుతున్నాం. రోడ్ షోలు చేయట్లా మేము. రోడ్ షోలు అయితే అసలు చేయట్లా మేము. మేమైతే ప్రజలకు వెళ్తున్నాం, ప్రతి గడపకి వెళ్తున్నాం మేము. జగనన్న మాకు ప్రతి గడపకి వెళ్ళి అక్కడ సమస్యలు తెలుసుకొని ముందుకెళ్ళండి అని చెప్తున్నారు.
అంటే షేక్ ఆసిఫ్ గారిని కేవలం ఎమ్మెల్యే కాదు మంత్రిగా కూడా చూడాలని మీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. మైనార్టీ కోటాలో కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీని గురించి ఏమంటారు?
ఇది దేవుడి దయ, జగనన్న ఆశీస్సులు, ఈ యొక్క నియోజకవర్గ ప్రజల దీవెనలు. వాళ్ళు ముందు నన్ను ఎమ్మెల్యే గెలిపించండి, తర్వాత జగనన్న దేవుడు ఎలా నిర్ణయిస్తారో అలా నిర్ణయిస్తారు. నేనైతే నాకు ఎమ్మెల్యే గెలిపించండి అని చెప్పి అందరినీ ప్రాధేయపడుతున్నాను, అంతే.